Hi viewers, అందరికీ నమస్కారం. Welcome to sravya's Recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ పచ్చిపప్పు మెంతికూర కర్రీ. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలనేది చూద్దామా మరి. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా అండి. ఇప్పుడు ఇలా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో పచ్చిపప్పు ముందుగా నానబెట్టుకొని ఉంచుకోండి. కొంచెం సేపు ఒక అరగంట నానబెట్టుకుంటే మీకు ఒక విజిల్ రాగానే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని మనము ఒక విజిల్ తెప్పించుకుందాము. చూడండి, అట్లా మంచిగా ఉడికిపోయింది. మీరు బద్ద ఉడికిన దాన్ని బట్టి ఒక విజిల్ కానీ రెండు విజిల్స్ కానీ తెచ్చుకొని ఉంచుకోండి. ఉడకబెట్టుకొని ఇప్పుడు వీటిని ఒక స్టెయిన్లో వడబోసుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందాము. తాలింపు ఫ్రైకి కర్రీకి సరిపడా ఆయిల్ అనేది పోసుకుందామండి. తాలింపు గింజలు, కొంచెం జీలకర్ర, ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయలు వేసుకొని మొత్తం కూడా కొంచెం సేపు వేయించుకుందాం ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఇప్పుడు వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. మామూలుగా తాలింపులోనే వేసేసుకోండి, నేను మర్చిపోయాను అందుకే ఇప్పుడు వేసానండి. ఇప్పుడు మనం కొంచెం పసుపు వేసుకుందాము. ఒకసారి మళ్ళీ మొత్తం కలిపుకొని వేయిన తర్వాత అదిగోండి, ఇదేమో లేత మెంతికూర అండి. మీకు హైబ్రిడ్ మెంతికూర ఉంటుంది. ఇదేమో లేత ఆకు, లేతది చిన్న కట్టలు ఉంటాయి కదండి అవి ఇవి. మీకు పెద్ద కట్టలు ఉంటాయి మెంతికూర కూడా. ఇవి నేను చిన్న కట్టలు ఎక్కువగా వాడతాను, టేస్ట్ బాగుంటుంది. మీకు కావాలంటే పెద్ద మెంతికూర కట్ట కూడా వాడుకోవచ్చు. ఒకసారి కలిదిప్పుకోండి మొత్తం కూడా. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చూసారు కదా, అలా స్ట్రెయిన్ చేసుకోవాలి, వడబోసుకోవాలండి మొత్తం కూడా పచ్చిపప్పు. ఆ వడబోసుకున్న పచ్చిపప్పు అంతా కూడా మనం దాంట్లో వేసేసుకొని కలిదిప్పుకుందాము. అలా మగ్గబెట్టేసుకొని తీసేసుకోండి. మరీ ఎక్కువసేపు మగ్గబెట్టకండి, చేదు వస్తుంది. ఇప్పుడు మొత్తం కూడా కలుపుకొని నీరంతా ఇంకిపోతుందండి. కొంచెం కారం వేసుకుందాం. కొంచెం కారం ఎక్కువ పట్టిద్దండి, ఎందుకంటే మనము పచ్చిపప్పు ఇవన్నీ వేసాం కాబట్టి, ఆకుకూర కాబట్టి కొంచెం కారం పట్టిద్ది, చూసుకొని వేసుకోండి. అట్లానే కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం స్టార్ మసాలా అంటే గరం మసాలా అండి. మొత్తం కూడా ఒకసారి కలిదిప్పుకొని మంచిగా కలిదిప్పుకొని కాసేపు మగ్గబెడదామండి. అదిగోండి చూడండి, మొత్తం కూడా మగ్గిపోయింది. మంచిగా మగ్గబెట్టి ఇప్పుడు అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్. మనం ఇప్పుడు దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం మనం మొత్తం కూడా. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా ఫాస్ట్గా అయిపోయే పచ్చిపప్పు మెంతికూర కర్రీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching sravya's Recipes.